ఫిబ్రవరి తొమ్మిది నుండి శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠంలో తొంభై ఆరవ వార్షిక మహాసభలు. పీఠాధిపతి ఉమర్ ఆలీషా.
అని చెప్పి ఈ మధ్యకాలంలో అంటే గురువు మీద భక్తి, విశ్వాసం, లక్ష్యం ఏర్పడడం కోసం గురు పూజోత్సవాలు అనేటువంటి విశాఖపట్నంలో డాక్టర్.
ఫిబ్రవరి తొమ్మిది, పది, పదకొండో తేదీల్లో పిఠాపురంలోని శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం నందు తొంభై ఆరవ వార్షిక మహాసభలు నిర్వహించనున్నట్లు పీఠాధిపతి డాక్టర్ ఉమర్ ఆలీషా తెలియజేశారు.
అక్షరాస్యత కార్యక్రమాలు, రెండవది అంటే విద్యా పరమైనటువంటి అనేక కార్యక్రమాలు, వైద్య సదుపాయాలు, వైద్య స్వరూపమైనటువంటి అనేక మెడికల్ క్యాంప్స్ అన్నీ చేపట్టడం జరుగుతుంది.
బుధవారం పిఠాపురం కాకినాడ రోడ్డు నందలి పీఠం నూతన ఆశ్రమం వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆలీషా మాట్లాడుతూ పద్నాలుగు వందల డెబ్బై రెండవ సంవత్సరంలో స్థాపించబడిన శ్రీ విశ్వ విజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం ఐదు వందల యాభై రెండు సంవత్సరాలుగా దేశ సమగ్ర విశ్వమానవ శాంతి కొరకు పాటుపడుతున్నదని తెలియజేశారు.
అదేవిధంగా దాతృత్వ సేవా కార్యక్రమాలు, మహిళా శిశు సంక్షేమ సేవా కార్యక్రమాలు, పర్యావరణ పరిరక్షణ కార్యక్రమాలు, ఈ విధంగా ఐదు కార్యక్రమాలు ఈ పీఠం తరపున, ఈ Umar Alisha rural development trust తరపున నిర్వహింపబడుతున్నాయి.
హర్ష సూఫీ సిద్ధాంత స్ఫూర్తితో సర్వమత సమ్మతమైన ఈశ్వర ఏకత్వ ప్రతిపాదనతో కూడిన ఆధ్యాత్మిక తాత్విక జ్ఞాన చైతన్యాన్ని సభ్యులకు అందజేస్తున్నామని అన్నారు.
అంటే ఆధ్యాత్మిక పీఠం అనేటువంటిది ఆధ్యాత్మిక జ్ఞానాన్ని తరింపజేసేటువంటి, ప్రసాదించేటువంటి సూఫీ ఆర్ష సిద్ధాంత ప్రాతిపదికపై కూడినటువంటి తాత్విక జ్ఞానము, అదొక జ్ఞాన నేత్రము.
రెండు తెలుగు రాష్ట్రాల్లో నూట ఎనిమిది ఆశ్రమ శాఖల ద్వారా మహామంత్ర సాధన, జ్ఞాన సాధన, ధ్యాన సాధనలతో కూడిన త్రయీ సాధన ద్వారా ఆధ్యాత్మిక తత్వాన్ని ప్రబోధిస్తూ సామాజిక సేవా కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నామని వెల్లడించారు.
మరొకటి సామాజిక స్ఫూర్తిని కలిగించేటువంటి సామాజిక సేవా నేత్రము ఉమర్ అలీషా రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్.
మూడు రోజుల పాటు జరిగే మహాసభలో పీఠం యొక్క ఆశయాలు ప్రతిబింబించే విధంగా ఇరవై ఎనిమిది స్టాల్స్ ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు.
ఈ విధంగా రెండు నేత్రాలు మన దేహానికి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నాయో ఈ మనుగడ సాగించడానికి ఈ మానవ జన్మకు అదేవిధంగా ఆధ్యాత్మిక జ్ఞాన నేత్రము, సామాజిక సేవా నేత్రము అనే రెండు నేత్రాల ద్వారా మనం దర్శించగలిగినట్లయితే మన మనుగడలో, మన జీవనతత్వంలో పరిపూర్ణత్వం సాధించి తరించేటువంటి అవకాశం మనందరికీ కలుగుతుంది.
పీఠం నిర్వ నిర్వహిస్తున్న Umar Alisha rural development trust ద్వారా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పాత్రికేయుడు మధుసూదన్ రావు, పీఠం convener Peruru Suribabu, A V V Satyanarayana, N T V Varma, Pingali Anand Kumar, Saladi Ramesh, పీఠం మీడియా కన్వీనర్ ఆకుల రవితేజ మరియు అధిక సంఖ్యలో పాత్రికేయులు పాల్గొన్నారు.
కాబట్టి పీఠం యొక్క వార్షిక మహాసభలు తొమ్మిది, పది, పదకొండు తేదీల్లో నూతన ఆశ్రమ ప్రాంగణంలో ఈ ఆధ్యాత్మిక సదస్సు నిర్వహింపబడుతుంది. తొంభై ఆరు సంవత్సరాలుగా ఈ మహాసభలు నిర్వహింపబడుతున్నాయి. ఈ పీఠం యొక్క తత్వము సూఫీ ఆర్ష సిద్ధాంత ప్రాతిపదికపై మోసి సర్వమత సమ్మతమైన ఆధ్యాత్మిక తత్వాన్ని ప్రసాదిస్తూ మానవత్వమే మతము, మానవత్వమే ఈశ్వరత్వము అనే అనుభవపూర్వకమైన తాత్విక జ్ఞానామృతాన్ని ప్రసాదించి మానవ మానవుల మధ్య మతాల రూపంలో ఒక మహోన్నతమైనటువంటి సమైక్యతను ప్రసాదించి తరించేటువంటి పరమత సహనంతో కూడినటువంటి మతాతీత ఆధునిక మానవతా దేవాలయం శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం యొక్క తత్వము. ఇది ఆధ్యాత్మిక జ్ఞాన నేత్రము, సామాజిక సేవా నేత్రము అనే రెండు నేత్రాల ద్వారా దర్శింపగలిగినప్పుడే మనలో దైవత్వాన్ని దర్శించేటువంటి ఒక అద్భుతమైనటువంటి శక్తి మనలో ఏర్పడుతుంది. ఆ విధంగా మన దేహానికి రెండు నేత్రాలు ఎంత అవసరమో అదే విధంగా మానవ జన్మ సార్థకత పొందడానికి ఆధ్యాత్మిక జ్ఞాన నేత్రము, సామాజిక సేవా నేత్రము అనే రెండు నేత్రాలతో దర్శించే విధంగా Umar Alisha rural development trust ద్వారా సామాజిక సేవా కార్యక్రమాలు, అందులో భాగంగా విద్య, వైద్యం, దాతృత్వ, పర్యావరణ పరిరక్షణ, స్త్రీ శిశు సంక్షేమ సేవా కార్యక్రమాలు అనేటువంటి ఐదు కార్యక్రమాలు Umar Alisha rural development trust ద్వారా నిర్వహింపబడుతున్నాయి. ఇక ఆధ్యాత్మిక జ్ఞానము సూఫీ ఆర్ష సిద్ధాంత ప్రాతిపదికతో కూడినటువంటి, భిన్నత్వం నుండి ఏకత్వంతో కూడినటువంటి అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక జ్ఞానతత్వాన్ని పొంది తరించేటువంటి అనుభవపూర్వకమైనటువంటి స్థితిని కలిగించేటువంటి మానవ మనుగడకు అవసరమైనటువంటి ఆధ్యాత్మిక తత్వాన్ని ప్రసాదించేటువంటి జ్ఞానతత్వము శ్రీ విశ్వ విజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం యొక్క తత్వం.